ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే దసరా పండుగ వస్తుంది కదా, ఈ దసరా పండుగకి దేవీ నవరాత్రులకి 9 prasadalu మనము ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఇక్కడ మనము కట్టు పొంగలి ఎంతో రుచిగా చాలా బాగుంటుంది. అది ఎలా చేసుకోవాలో ముందు చూసేద్దాం. ఇక్కడ నేను ఒక గ్లాసు బియ్యం, ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నానండి. తీసుకొని మంచిగా శుభ్రం కడిగి ఒక గంట సేపు నానబెట్టి ఇక్కడ కుక్కర్ తీసుకొని కుక్కర్లో వేసేసుకొని ఒక 5 గ్లాసులు వాటర్ పోసుకున్నానండి. వాటర్ పోసుకొని అన్నం ఉడికించుకున్నాను. ఇలాగ ఉడికించుకోవాలి, మెత్తగా ఉడుకుతుంది. అప్పుడు పప్పు బియ్యం మనం సమానంగా తీసుకున్నామంటే చాలా రుచిగా ఉండిద్ది. ఇక్కడ మనకు అన్నం రెడీ అయిపోయింది. ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మీ టేస్ట్కి తగినట్టు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మనము దీంట్లో ఇలా గట్టిగా ఉండకుండా వేడి నీళ్ళు కాసి కొన్ని పోసుకోవాలి. మనకి గట్టిగా ఇప్పుడే గట్టిగా ఉన్నదనుకో మన తినబోయేకి ఇంకా గట్టిగా అవుతుంది. అందుకని ఇక్కడ నీళ్ళు పోసి ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టేసుకొని మంచిగా కలుపుకోవాలి. పక్కన పెట్టేసుకొని మనం పక్కన పోపు వేసుకోవాలి. ఇప్పుడు మనం పోపు కోసం బాండి పెట్టేసుకొని ఒక 2 టీ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని నూనె కూడా వేసుకోవాలండి. అచ్చం నెయ్యితోటైనా వేసుకోవచ్చు. మా ఇంట్లో నెయ్యి ఎక్కువ తినరు కాబట్టి నేను 2 కలిపేసాను. ఒక 2 టీ స్పూన్లు పచ్చెనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర ఇవి వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకోవాలండి. ఒక 7-8 ఎండుమిరపకాయలు తుంచేసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు మజ్జిగ సీల్ చేసుకోవాలండి. ఇవన్నీ మంచిగా దోరగా ఫ్రై చేసుకోవాలి మంట సిమ్లో పెట్టుకొని. ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు కచ్చా పచ్చగా దంచేసుకోవాలి. ఈ కట్టు పొంగలికి వేస్తే చాలా బాగుంటుంది మిరియాలు. ఒక 2 టీ స్పూన్లు జీడిపప్పు వేసుకున్నాను. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకున్నానండి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఒక 2 రెమ్మలు పచ్చి కరివేపాకు అయితేనే మంచి టేస్ట్ ఉంటుంది. ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగ వేసుకున్నాము. ఇవన్నీ మనకి ఫ్రై అయిపోయినాయి అండి. చాలా బాగా మంట సిమ్లో ఉన్నది, మంచిగా ఫ్రై అయినాయి. ఇక్కడ మనకు అన్నం కూడా చూసారా, ఇట్లా ఉండాలి. ఇప్పుడు మనం ఈ పోపు తెచ్చేసి అన్నంలో పోసుకుందాం. అన్నంలో పోసి మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఉప్పు టేస్ట్ చూసుకోవాలి. ఈ విధంగా మొత్తం మనం వేసిన పోపు అంతా అన్నంలో కలిసిందాక కలుపుకోవాలి. ఈ విధంగా ఉంటే మనకి సరిపోతుందండి. ఇప్పుడు మనము ఈ అన్నం అంతా మంచిగా కలుపుకున్నాం కదా, మనము ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ అన్నం అంతా తీసుకొని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుందామండి. చాలా బాగుండిద్ది, చాలా రుచిగా కూడా ఉండిద్ది, చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. కట్టు పొంగలి పొద్దున పూట టిఫిన్ లాగా కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు ప్రసాదానికే కాదు, టిఫిన్ లాగా కూడా చేసుకుంటే చాలా బాగుండిద్ది. మనం రెండో రోజు వచ్చి పులిహోర అండి. ఇక్కడ చూడండి, నేను ఒక 50 గ్రాముల చింతపండు తీసుకున్నాను అరకిలో బియ్యానికి.
నానబెట్టి పెట్టుకున్నానండి ముందు. ఇక్కడ మనము బాండీ పెట్టుకొని ఆయిల్ పోసుకొని, మన పులిహారానికి ఆయిల్ ఎక్కువ పట్టిద్దండి. 1 టీ స్పూన్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకుంటే చాలా బాగుండిద్ది పులిహారం. ఒక అరకప్పు ఏరుశనగ గుళ్ళు తీసుకున్నానండి, పల్లీలు, ఒక 2 టీ స్పూన్లు పచ్చెనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. 1 టీ స్పూను మనం మినపప్పు కూడా వేసుకున్నామండి. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఒక 7-8 ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఎండుమిరపకాయలు పొడుగ్గా వేస్తే చాలా బాగుండిద్ది, బాగుంటుంది. ఒక 4-5 పచ్చిమిరపకాయలు కూడా మంచిగా సీల్ చేసానండి. మజ్జిగ సీల్ చేసుకోవాలి. ఇక్కడ మనకు పోపు వేగుతున్నది కదా, మనం ఇక్కడ 2 టీ స్పూన్లు జీడిపప్పు కూడా వేసుకుందామండి. పులిహోరలో జీడిపప్పు వేసుకుంటే చాలా బాగుండిద్ది. ఈ పోపు అంతా మంచిగా మంట సిమ్లో పెట్టుకొని మనము ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం ఒక హాఫ్ టీ స్పూను ఇంగువ వేసుకున్నామండి. ఇంగువ కూడా వేసుకుంటే బాగుంటుంది. ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. 1 టీ స్పూన్ అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకుంటే చాలా బాగుండిద్దండి. ఇప్పుడు మనకి ఇవన్నీ పప్పులన్నీ ఏగినాయి కదా, కొన్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. తీసి పక్కన పెట్టేసుకుంటే తర్వాత చెప్తా. ఇప్పుడు మనం ఏదైతే చింతపండు మనం నానబెట్టుకున్నామో అది కలిపి ఈ పోపులో పోసేసుకోవాలి. ఇప్పుడు మనకి 1 టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక టీ స్పూను బెల్లం కూడా వేసుకోవాలి. బెల్లం వేసుకుంటే చాలా బాగుండిద్ది. బెల్లం వేసుకొని ఉప్పు మన రుచికి తగినట్టు ఉప్పు వేసుకోవాలండి. ఇవన్నీ మంచిగా వేసి పులుసుని ఉడకబెట్టుకోవాలి. ఇదంతా మంచిగా ఉడకాలి. మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఇక్కడ నేను ఆవాలు వేస్తున్నానండి. ఆవ పులిహోర చాలా బాగుండిద్ది ప్రసాదానికి. ఇక్కడ ఒక 2 టీ స్పూన్లు ఆవాలు, ఒక 4 ఎండుమిరపకాయలు వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకొచ్చుకోవాలి. మిక్సీ పట్టుకొచ్చుకొని ముందు మనం ఏదైతే పులిహోర కలుపుకుంటామో ఆ బేషన్లో ముందు ఫస్ట్ వేసి, తర్వాత ఇదిగో నేను అరకిలో బియ్యం అన్నాను కదా, ఈ వేడి వేడి అన్నం బేషన్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. పచ్చి కరివేపాకు వేసుకొని అన్నం మీద ఒత్తి పెట్టుకోవాలండి. మనకి ఇక్కడ పులుసు కూడా రెడీ అయిపోయింది. ఇదంతా మంచిగా అన్నం కలుపుకొని ఇదిగో ఈ విధంగా సైడ్కి రావాలన్నమాట. ఆయిల్ మనకు ఉడికిపోయింది, పులిహోరకి పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ పులుసుని అన్నం వేసి కలుపుకుందాము. చాలా బాగుండిద్దండి, చాలా టేస్ట్ ఉంటుంది ఆవు పిండి వేసుకుంటే. ఇదంతా మంచిగా మనం ఇక్కడ గెంటి తీసేసి కలుపుకుందామండి. చేతితోటి కలుపుకుంటే చాలా బాగుండిద్దండి. చేతితోటి కలిపితేనే కలిసిద్ది. ఇక్కడ మనకి ఆవు పిండి వేసాం కదా, మంచి స్మెల్ వస్తున్నది. మనకి పులిహోర కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వేరే గిన్నెలోకి సర్వ్ చేసుకుందామండి. మనకి పులిహోర రెడీ అయిపోయిందండి. ఈ ప్రసాదం చాలా బాగుండిద్ది, గుళ్ళో ప్రసాదం లాగా ఉంటుందండి. చాలా రుచి కూడా ఉండిద్ది. ఈ దేవి నవరాత్రులప్పుడు ఇలాగ పులిహోర చేసుకోండి, చాలా కమ్మగా ఉంటుంది, బాగుండిద్ది.
ఇప్పుడు మనము మూడో రోజు మినపవడలండి. ఇక్కడ నేను హాఫ్ కిలో మినపప్పు తీసుకొని నానబెట్టాను. ఒక 4 గంటలు నానబెట్టానండి. నానబెట్టి ఇప్పుడు ఆ పిండిని మనము నీళ్లు తీసేసి ఈ విధంగా మిక్సీ వేసుకొచ్చుకోవాలి. మిక్సీ వేసుకొని వచ్చి మనం ఉప్పు రుచికి తగినట్టు ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను అల్లం పచ్చిమిరపకాయలు పేస్ట్ పట్టుకున్నానండి. ఈ పేస్ట్ వేసేసుకున్నాం. కొంచెం కరివేపాకు వేసుకున్నాము. ఒక చిటికెడంతా వంట సోడా వేసుకున్నాం. ఇంతేనండి వడలకి, ఇంకేం వేయొద్దు, ఉల్లిగడ్డ అవన్నీ ఏమి వేయొద్దు. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. కలిపి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మీకు ఏ విధంగా అయితే అట్లా వేసుకోవాలి. చేయితోటి వేసుకోవాలంటే ఈ విధంగా చేయితోటి వేసుకోవచ్చు, లేదంటే కవర్ తీసుకొని కవర్ మీద వేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు మనం పొయ్యి మీద ఆయిల్ పెట్టుకొని ఇప్పుడు మనం వడలు కవర్ తోటి వేసుకుందామండి, బాగా వస్తాయి. ఇప్పుడు ఇట్లాగా తీసి మీకు ఏ సైజు ఉండ కావాలో ఆ సైజు తీసుకొని వేసుకోవాలి వడ. ఇప్పుడు మనకి తడి నీళ్ళు తడి చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకొని, మనకి హోల్ కూడా పడదండి. నీ హోల్ పెట్టేటప్పుడు కూడా నీళ్ళలో చేయి పెట్టి హోల్ పెట్టాలి, అప్పుడే మనకి హోల్ పడుతుంది. ఈ విధంగానే మనం వడలన్నీ వేసుకోవాలి. ఇట్లాగా చాలా బాగా వస్తాయి, మంచి క్రిస్పీగా కూడా వస్తాయి, చాలా బాగుంటాయి. ఇట్లాగా మీకు ఎన్ని వాయిలు అయితే అన్ని వాయిలు వేసేసుకోవాలి. వేసినాక ఒక 2 నిమిషాలు మనం గెంటి పెట్టుకుని ఉంటే వడ అదే పైకి లేసిద్ది. ఇప్పుడు మనకి వడలు కాలిపోయినాయండి, మంచిగా చూడండి ఎర్రగా కాలినాయి. ఇప్పుడు మనం తీసుకుందాం. తీసుకొని వేరే ప్లేట్లో వేసుకుందాము. వేరే ప్లేట్లో వేసుకొని ఇప్పుడు మనము మిగిలిన పిండి కూడా ఇలాగనే వేసుకుందాం. మనకు వడలన్నీ రెడీ అయిపోయినాయి అండి. చూసారా ఎంత బాగా వచ్చినాయో, ఎంత బాగా క్రిస్పీగా, చాలా లోపల మెత్తగా చాలా బాగుండయి. ఈ పండక్కి ఇట్లాగా ప్రసాదంలాగా ఈ వడలు కూడా ఇలాగ చేసుకోండి, చాలా బాగుంటాయి. మనకు నాలుగో రోజు బెల్లంతో పొంగలండి. బెల్లపాన్నం అంటారు, బెల్ల పొంగల్ అంటారు. ఇక్కడ నేను ఈ కప్పుతోటి కప్పు బియ్యం తీసి ముందుగా కడిగి నానబెట్టానండి. మంచిగా నానిపోయినాయి బియ్యము. ఇక్కడ మనం పాలు పోసుకోవాలి. పాలు మనం ఒక కప్పు తీసుకున్నాం కదా బియ్యం, ఒక 5 కప్పులు వేసుకోవాలి, నీళ్ళు అయితేమి పాలు అయితేమి. ఇక్కడ నేను 4 కప్పులు పాలు, 1 కప్పు నీళ్ళు పోసుకున్నానండి. మనం ఇక్కడ 5 కప్పులు పోసుకున్నాం కదా. ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టుకొని ఉడికించుకుందాం. మనకి ఈ పరవానానికి కొలతతోటి తీసుకుంటేనే మనకి కరెక్ట్గా మంచిగా వచ్చిద్ది. ఇప్పుడు మనము పొయ్యి మీద పెట్టేసుకుందామండి. మూత పెట్టుకుందాము. ఇక్కడ మనం బెల్లం తీసుకుందామండి. ఒక కప్పు రైస్ తీసుకున్నాం కాబట్టి కప్పున్నర బెల్లం తీసుకోవాలి. స్వీట్ ఎక్కువ ఉన్న వాళ్ళు తినే వాళ్ళు అయితే 2 కప్పులు తీసుకోవచ్చు. ఇక్కడ నేను 1.5 కప్పు తీసుకున్నాను. ఒక హాఫ్ కప్పు నీళ్ళు వేసుకొని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. పొయ్యి మీద పెట్టి మనకు పాకం అదేం లేదండి, ఈ విధంగా కరిగించుకుంటే చాలు. మనకి ఇట్లా కరిగితే చాలు. మనం తీసి పక్కన పెట్టేసుకుందాము.
మనకి ఇక్కడ బెల్లం తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇక్కడ మనకు అన్నం కూడా ఉడికిపోయిందండి. ఇట్లాగ మెత్తగా ఉడకాలి. ఇట్లా ఉడికితే చాలా బాగుండేది మనకు పరవాన్నం కూడా మంచిగా ఉండిద్ది. కొంచెం గట్టిగా వచ్చింది కదా, ఇక్కడ ఒక గ్లాస్ పాలు కాసి చల్లార్చుకున్న పాలు మనం పోసి కలుపుకుందామండి. కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనకి ఈ పరవాన్నంలోకి ఒక 2 టీ స్పూన్లు నెయ్యి తీసుకొని ఈ పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఒక కప్పు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. జీడిపప్పు బాదం పప్పు కట్ చేసి వేసుకున్నాను ఒక 3 టీ స్పూన్లు. ఇవన్నీ నెయ్యిలో వేపుకోవాలి. నెయ్యిలో వేపుకొని మనము వీటిని మంట సిమ్ములో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనకు బెల్లము చల్లగా అయిందండి పాకం. ఖచ్చితంగా చల్లగా అయినాకనే మనము ఈ అన్నంలో పోసుకోవాలి. ఇప్పుడు మనం బెల్లం పాకం దీంట్లో పోసి మంచిగా కలుపుకుందాము. ఈ అన్నానికి అంతా కలిసిందాక పొయ్యి మీద పెట్టుకొని కలుపుకుందామండి. మంట సిమ్ములో పెట్టి కలుపుకుందాము. 1 టీ స్పూను యాలకుల పొడి కూడా వేసుకొని మంచిగా కలుపుకుందామండి. ఇట్లా ఉండాలి పరవాన్నము. ప్రసాదానికి అయితే ఇట్లా ఉండాలి, గుళ్ళో కూడా ఇట్లానే ఉంటుంది. ఇక్కడ మనం పచ్చి కర్పూరం ఒక చిటికెడంతా నలిపేసుకున్నామండి. చాలా బాగుండిద్ది, టేస్ట్ ఉండిద్ది, పరవాన్నం మంచి స్మెల్ కూడా వచ్చిద్ది, బాగుంటుంది. మనకి ఇట్టు ఉడికితే సరిపోతుంది. మనం ముందైతే మంట సిమ్లో పెట్టి ఉడికించుకుందాము. మనకి పక్కన జీడిపప్పు కొబ్బరి ముక్కలు కూడా ఫ్రై అయినాయండి. అవి మనము ఈ అన్నంలో వేసేసుకుందాము. వేసుకొని మంచిగా కలుపుకుందాం. మనకు పరమాన్నం కూడా రెడీ అయిపోయిందండి. మనకి నాలుగో రోజుకి పరమాన్నం కూడా రెడీ అయిపోయిందండి. పక్కన పెట్టుకుందాం. మనం ఇప్పుడు దద్దోజనం చేసుకుందాం. మనకి ఇక్కడ నేను ఒక హాఫ్ కిలో రైస్ తీసుకొని ముందుగా వండి పెట్టానండి. మెత్తగా ఉడికించి పెట్టాను అన్నాన్ని. ఈ విధంగా ఉడుకుడుకు అన్నాన్ని గెంటితోటి మొత్తం ఇట్లా మెదుపుకోవాలి. మెదుపుకుంటే చాలా బాగుండిద్ది. ఇప్పుడు మనము ఇక్కడ అరకిలో రైస్కి నేను పెరుగు చాలా ఎక్కువ తీసుకున్నానండి. మనం ఎంత పెరుగు వేసుకుంటే అంత బాగా వచ్చింది మనకు అన్నం. ఇక్కడ మనం పెరుగు వేసుకొని మంచి పెరుగు, పులిసిపోయింది కాకుండా మంచిగా పెరుగు తీసుకోవాలి. ఈ పెరుగు వేసుకొని మనం కొంచెం కొంచెం పెరుగు వేసుకొని ఈ అన్నంలో కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకోవాలి, గడ్డలు లేకుండా మంచిగా అన్నాన్ని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక మనము పెరుగు సరిపోయింది. ఇక్కడ పాలు కూడా ఒక గ్లాస్ పాలు, చల్లార్చిన పాలు కాసి ఈ పాలు పోసి కొంచెం కొంచెం పాలు పోసి అన్నంలో కలుపుకుందాం. ఈ దద్దోజనానికి పాలు కూడా వేసుకొని కలుపుకుంటే చాలా బాగుంటుంది. చిక్కటి పాలు మంచి పెరుగు అయితేనే మంచి టేస్ట్ వచ్చింది, చాలా బాగుండిద్ది. మనకు సేమ్ గుళ్ళో పెడితే ఎలా ఉండిద్దో అట్లాగుండిద్ది అన్నమాట. మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మూత పెట్టి పక్కన పెట్టుకుందాము.
మనం పోపుకి ఇక్కడ బాండి పెట్టేసుకొని ఒక 2 టీ స్పూన్లు నెయ్యి, 1 టీ స్పూను నూనె వేసుకొని మనము ఇక్కడ 1 టీ స్పూన్ పల్లీలు, ఒక 2 టీ స్పూన్లు పచ్చెనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూను మిరియాలు. మిరియాలు వేసుకుంటే దద్దోజనంలోకి మంచి బాగుంటుంది. 1 టీ స్పూన్ అల్లం ముక్కలు, 1 టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక 3 టీ స్పూన్లంతా జీడిపప్పు, ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని మంట సిమ్లో పెట్టి మాడిపోకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక 4 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీ ఇష్టం, మీరు ఎలాగైనా వేసుకోవచ్చు, చీల్చుకొని అయినా వేసుకోవచ్చు. ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగువ తీసుకున్నాము. ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకున్నామండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయినాయి. ఇవన్నీ ఇప్పుడు మనకి ఏదైతే మనం అన్నం కలిపి పెట్టుకున్నామో దద్దోజనానికి దాంట్లో వేసుకొని మొత్తం ఇదంతా మిక్సీ చేసుకుందామండి. ఉప్పు మీ టేస్ట్కి తగినట్టు ఉప్పు వేసుకోవాలి. ఇదంతా మంచిగా కలుపుకుందాం. మనకి ఇక్కడ దద్దోజనం కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనకి 5వ రోజుకి దద్దోజనం రెడీ అయిపోయింది. 6వ రోజుకి మనం కేసరి చేసుకుంటున్నాం రవ్వతోటి. మనం బాండి పొయ్యి మీద పెట్టుకొని మనకి ఇక్కడ ఒక 3 టీ స్పూన్లు నెయ్యి వేసుకొని కొన్ని కొబ్బరి ముక్కలు, సన్నగా కట్ చేసిన కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, బాదం పప్పు కట్ చేసుకున్నాయి వేసుకోవాలి. వేసుకొని ఈ మంట సిమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసి పక్కకు తీసుకోవాలండి. పక్కకు తీసుకొని ఒక గ్లాసు రవ్వ తీసుకోవాలి. మీరు ఏ గ్లాస్ తోటైనా తీసుకోవచ్చు, చిన్న దానితోటైనా పెద్ద దానితోటైనా తీసుకోవచ్చు. ఇదంతా మంట సిమ్లో పెట్టి మంచిగా వేపుకోవాలి. మనకు పక్కన ఒక గ్లాసు రవ్వకి 4 గ్లాసులు నీళ్ళు కాగబెట్టుకోవాలండి. పక్కన పొయ్యి మీద మనకు వేడి అవుతున్నాయి. ఈ రవ్వ అనేది మంచిగా మంట సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వచ్చిద్ది, ఎర్రగా వచ్చిద్ది. అప్పుడే మనకి కేసరి బాగుండిద్ది అన్నమాట. మనకి ఇక్కడ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం కాసుకున్న నీళ్ళు, మనం కాసిన నీళ్ళు ఇప్పుడు ఈ రవ్వలో పోసేసుకున్నాము. రవ్వలో పోసుకొని మంట సిమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకుంటే మనకి గెడ్డలు కూడా కట్టదు అన్నమాట రవ్వ, ఎందుకంటే ఫ్రై అయింది కాబట్టి గెడ్డలు కట్టదు. ఇప్పుడు చూసారా మనకి ఇక్కడ రవ్వ ఉడికిపోయింది. ఇప్పుడు మనము బెల్లంతో చేస్తున్నాం అన్నమాట. మనం ఏ గ్లాస్ తోటి అయితే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 1.5 గ్లాసు బెల్లం కూడా తీసుకున్నామండి. స్వీట్ ఎక్కువ తింటే 2 గ్లాసులు తీసుకోవచ్చు. ఇక్కడ నేను 1.5 తీసుకున్నాను. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. 1 టీ స్పూను యాలకుల పొడి కూడా వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇదంతా మంచిగా కలిసిందాక కలుపుకొని మంట సిమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి. మనకి ఇక్కడ కేసరి కూడా రెడీ అవుతున్నదండి. చూడండి దగ్గర పడింది. ఇక్కడ మనము 1 టీ స్పూను నెయ్యి కూడా వేసుకుంటున్నాం. నెయ్యి ఎంత నెయ్యి వేసుకుంటే అంత బాగుంటుంది కేసరి, చాలా బాగుండిద్దండి. ఇప్పుడు మనకి ఇదంతా దగ్గర పడింది. మనకి 7వ రోజుకి prasadam కూడా రెడీ అయిపోయింది. మనం ముందుగా ఫ్రై చేసి పక్కకు తీసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని మనము ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకున్నాము. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ మన కేసరి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఏడో రోజుకి మనము నూగులన్నం ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ బాండి పొయ్యి మీద పెట్టి ఒక 2 టీ స్పూన్లు పచ్చెనగపప్పు, ఒక 2 టీ స్పూన్లు మినపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఒక 4 ఎండుమిరపకాయలు కూడా తుంచేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మంట సిమ్ములో పెట్టి ఈ విధంగా ఫ్రై చేసి తీసుకోవాలి. కరివేపాకు ఇట్లా క్రిస్పీగా ఉండాలి. ఇవి చల్లార్చుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు నూగులు తీసుకున్నాను. గ్లాస్ తోటైనా కప్పుతోటి గిన్నెతోటైనా దేనితోనైనా తీసుకోవచ్చు. నూగులు కూడా ఫ్రై అయినాయండి. ఇవి చల్లార్చుకోవాలి. మనకి ఇక్కడ ముందుగా వేపుకున్న పప్పులు చల్లారిపోయినాయి కదా, ఇవి మిక్సీ పట్టుకొచ్చుకుందాం. ఈ విధంగా ఉండాలి. ఇక్కడ నూగులు కూడా చల్లారినాయండి. ఈ నూగులు కూడా మిక్సీ పట్టుకొచ్చుకుందాం. ఎక్కువ మిక్సీ తిప్పొద్దండి. ఎక్కువ మిక్సీ తిప్పితే మొత్తం ముద్ద ముద్ద అయిద్ది. ఈ విధంగా పొడి పొడిగా ఉండాలి. ఇక్కడ నేను హాఫ్ కిలో రైస్ తీసుకున్నాను. ఈ రైస్ వండి పక్కన పెట్టేసానండి. ఇది ఈ విధంగా పొడి పొడిగా ఉండాలి. మీరు ఎంత స్పైసీ తీసుకుంటారో అంత వేసుకోవాలి. ఇక్కడ నేనైతే 3 టీ స్పూన్లు వేసానండి. మనం పట్టుకొచ్చుకున్న పిండిని వేసి అన్నం అంతా ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకొని పొయ్యి మీద బాండీ పెట్టేసుకోవాలి. బాండీ పొయ్యి మీద పెట్టుకొని నూనె పోసుకోవాలండి. ఒక 4 టీ స్పూన్లు నూనె పోసుకొని 1 టీ స్పూన్ పచ్చెనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, ఒక 2 టీ స్పూన్లు వేరుశనగపప్పు వేసుకోవాలి. 1 టీ స్పూను ఆవాలు వేసుకోవాలండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలి. ఒక 4 ఎండుమిరపకాయలు మజ్జిగ తుంచేసుకోవాలి. ఒక 2 టీ స్పూన్లు జీడిపప్పు వేసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు మజ్జిగ చీల్చేసుకోవాలండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయినాయండి. ఫ్రై అవ్వాలి. మంట సిమ్లో పెట్టుకోవాలి. ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగ వేసుకోవాలి. ఇంగ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మంచిగా ఫ్రై అయినాక మనం ముందుగా కలిపెట్టిన అన్నం వేసి ఈ తాలింపులో కలుపుకోవాలి. మంచిగా ఉప్పు చూసుకోవాలండి. ఉప్పు మీ టేస్ట్కి తగినట్టు ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక 2 టీ స్పూన్లు వేసాను, సరిపోయింది నాకు. మీరు తీసుకున్న రైస్ని బట్టి వేసుకోవాలి. ఉప్పు సరిపోయిందండి. ఇప్పుడు మనకి నూగుల అన్నం కూడా రెడీ అయిపోయింది. ఎంత టేస్ట్గా రుచిగా ఉండిద్ది, చాలా బాగుండిద్ది. ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుండిద్ది ప్రసాదానికి. ఇప్పుడు మనము 8వ రోజుకి కొబ్బరి అన్నం ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను బాండీ పెట్టేసుకొని ఒక 2 టీ స్పూన్లు నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకొని ఒక 2 టీ స్పూన్లు వేరుశనగ పప్పు వేసుకున్నాను. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి. ఇక్కడ కొబ్బరి ముక్కలు కూడా వేసానండి. ఆ వీడియో ఎగిరిపోయింది. కొబ్బరి ముక్కలు, పల్లీలు ఏ పక్కన పెట్టుకున్నాను. 1 టీ స్పూన్ పచ్చెనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, ఒక 4 ఎండుమిరపకాయలు వేసి మంచిగా ఫ్రై చేశాను. ఈ ఫ్రై అయిన దాంట్లో అల్లం, పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. ఈ కొబ్బరి అన్నానికి టేస్ట్ ఉండేది అల్లం పచ్చిమిరపకాయలేనండి. ఇప్పుడు మనకు అవన్నీ ఫ్రై అయిపోయినాయి. 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్నాక ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగ వేసుకోవాలి. ఇక్కడ నేను కొబ్బరి ఒక కాయలో నుంచి ఒక చిప్ప తీసుకొని పై చెక్క అంతా తీసేసి ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టేసుకున్నానండి. ఈ కొబ్బరి కూడా మొత్తం మంచిగా మంట సిమ్ములో పెట్టుకొనే చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. ఇక్కడ నేను హాఫ్ కిలో అన్నం అన్నాను కదా, హాఫ్ కిలో అన్నాన్ని మొత్తం ఆరిపోయింది. ఈ అన్నం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ముందుగా మనం వేపి పెట్టుకున్న ఈ వేరుశనగ పప్పు, కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలండి. జీడిపప్పు కూడా వేసుకున్నాం. ఇప్పుడు మనకి ఉప్పు వేసుకోవాలి. మన రుచికి తగినట్టు ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని ఈ అన్నం అంతా మంచిగా కలుపుకోవాలి. మనకి ఇక్కడ కొబ్బరి అన్నం కూడా మొత్తం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం వేరే గిన్నెలోకి సర్వ్ చేసుకుందాం. చాలా బాగుండిద్దండి. ఇక్కడ మనకి 9వ రోజు కదంబం రైస్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ కూరగాయ ముక్కలు తీసుకున్నాను. ఒక చిన్న సొరకాయ ముక్క సగం, ఒక దోసకాయ, ఇక్కడ ఒక 4-5 పచ్చిమిరపకాయలు మజ్జిగ చీల్చి మునక్కాళ్ళు వేసుకున్నానండి. ఒక 2-3 మునక్కాళ్ళు కట్ చేసి వేసుకున్నాను. ఒక 4-5 దొండకాయలు కట్ చేసి వేసానండి. బెండకాయలు, టమాటాలు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని ఈ ముక్కలన్నీ మునిగిన దాకా నీళ్ళు పోసుకోవాలి. ఇక్కడ ఉప్పు వేసుకోవాలి 1 టీ స్పూను, 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ మంచిగా కలుపుకొని పొయ్యి మీద పెట్టేసుకోవాలి. పొయ్యి మీద పెట్టేసుకొని మనం కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 విజిల్లు వచ్చిందాకా ఉడికించుకోవాలి. ఉడికించుకొని ఇప్పుడు మనము రైస్కి ఒక గ్లాస్ రైస్ తీసుకోవాలి. మనకు ముక్కలు అక్కడ ఉడుకుతున్నాయి కదా, ఒక గ్లాస్ రైసు, ఒక గ్లాస్ పప్పు తీసుకోవాలి. అయితే నేను ఇక్కడ సగం గ్లాస్ కందిపప్పు, సగం గ్లాసు ఈ పెసరపప్పు తీసుకున్నానండి. బాగుంటుంది ఈ కదంబ రైస్కి, చాలా బాగుండిద్ది.
ఇప్పుడు మనం ఈ పప్పు బియ్యం కడిగి పక్కన పెట్టుకుందామండి, నానతది. ఇక్కడ మనకి ముక్కలు కూడా రెడీ అయిపోయినాయి, ఉడికినాయి. కుక్కర్ మూత తీసి చూస్తే ఉడికినాయి అండి. మనము ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు కలిపి పెట్టుకున్నాము, ఆ పులుసు పోసుకున్నామండి. ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్నర కారం. మనం ఇక్కడ సాంబార్ పొడి 2 టీ స్పూన్లు వేసానండి. 77 సాంబార్ పొడి చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుండిద్ది. ఇవన్నీ మనకు ఉడికినాక ఈ ముక్కలు ఈ పులుసు తీసి పక్కన వేరే గిన్నెలోకి పెట్టుకొని మనం అదే కుక్కర్లో రైస్ వేసుకుందామండి. ఇక్కడ నేను 2 గ్లాసులు కదండి, 2 గ్లాసులకు 5 గ్లాసులు వాటర్ పోసేసుకున్నాను. వాటర్ పోసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసాను, కొంచెం నూనె కూడా వేసానండి. వేసి కుక్కర్ మూత పెట్టేసి పొయ్యి మీద పెట్టి ఒక 3-4 విజిల్లు ఉడికించుకోవాలి. ఇక్కడ మనకి అన్నం కూడా ఉడికిపోయిందండి. ఎంత చాలా బాగా ఉడికింది అన్నం, మంచిగా ఉడికిందండి. ఇప్పుడు మనం ఈ అన్నాన్ని అంతా కలుపుకుందాం. కలుపుకొని మనం కొన్ని వాటర్ పోసుకోవాలి. గట్టిగా అయింది కదా అన్నం, కొన్ని వాటర్ పోసుకోవాలన్నమాట. వేడి నీళ్ళే పోసుకోవాలి. ఈ కదమ్మ రైస్కి చాలా బాగుంటుంది.
ఇక్కడ వాటర్ పోసి కలుపుకోవాలండి. కలుపుకొని పొయ్యి మీద పెట్టుకొని మంట సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మనకి ఇక్కడ ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయినాయి. మనకు ఇప్పుడు ఈ ముక్కలను తీసి ఈ అన్నంలో పోసేసుకుందామండి.
అన్నంలో పోసుకొని మంట సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మనకి ఇక్కడ పక్కన తాలింపు వేసుకోవాలండి. బాండీ పెట్టేసుకొని తాలింపు కోసం మనము ఒక 4 టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని, 1 టీ స్పూన్ పచ్చెనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర ఇవి వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఒక 2-3 తుంపేసుకోవాలండి. ఒక 4 పచ్చిమిరపకాయలు మంచి మజ్జిగ చీల్చేసుకోవాలి. ఒక 2 రెమ్మల కరివేపాకు, ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగ వేసుకోవాలి. ఇంగ వేసుకొని ఈ తాలింపుని మంచిగా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. మనకు తాలింపు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఈ అన్నంలో పోసేసుకుందాము. అంతేనండి, చాలా సింపుల్గా చాలా బాగుండిద్ది. కానీ టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉన్నది. కానీ ఉప్పు మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే అంతేనండి, మనకు రైస్ రెడీ అయిపోయినట్టేనండి. ఈ 9 రకాల prasadam చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. మనకి ఇప్పుడు ఈ అన్నాన్ని వేరే గిన్నెలోకి సర్వ్ చేసుకుందామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మీరు కూడా ఈ విధంగా పండక్కి చేసుకోండి.